జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం Karkataka రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ మాస ఫలితాలలో కొన్ని ముఖ్యమైనటువంటి విశ్లేషణలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తే బాగుంటుంది, అలాగే ఈ మార్చి మాసం ఈ నెలవారీ రోజుల్లో కూడా ఏ ఏ విషయాల పట్ల తగు సలహాలు, సూచనలు, తర్వాత ఎటువంటి పరిస్థితులు అనుకూలంగా నడుచుకొని ముందుకు వెళ్ళగలిగితే ఈ సమయకాలం మీకు ఓవరాల్గా ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. 1వ తారీఖు ఆదివారము త్రయోదశితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగుస్తుంది ఈ మాసకాలం. ఇందులో 3వ తారీఖు మంగళవారం పౌర్ణమి, 19వ తారీఖు గురువారం అమావాస్య. ఈ తిథులని కూడా అనుకూలంలో తీసుకొని ఈ రాశి కలిగినటువంటి Karkataka రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి తెలియపరచడంలో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, ఈ నెలకాలం వ్యవధి, ఈ నెల వ్యవధి కాలం అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంటారు, బిజీ బిజీగా తిరుగుతుంటారు, ఎక్కువగా విశ్రాంతి ఉండదు, ఏదో ఒక పని చేస్తున్నట్టుగానే ఉంటుంది, ఏదో ఒక ప్రయాణం చేస్తున్నట్టుగానే ఉంటుంది, కష్టపడతారు. ఎంతో గతకాలంతో పోలిస్తే ఈ మాసకాలం అనేది మీకు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు పరిచయాలు చేయటము, ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేయటము, తర్వాత మీ భవిష్యత్తు చరణాలకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటము, ఈ తరహా సంబంధించినటువంటి ఆలోచనలు, ప్రయత్నాలు మీకు ఏదో ఒక రకంగా ఎదురవుతూనే వస్తూ ఉంటాయి ఏది ఈ మాసకాలం అంతా కూడా. కానీ ఇక్కడెక్కడ కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి పనుల్లోనే ఉంటారు తప్ప డబ్బును వెనకేసేటటువంటి ప్రయత్నము చాలా తక్కువ ఈ నెలలో. ఎందుకంటే మీరు తిరిగేటటువంటి ప్రయాణాలు, బిజీ బిజీగా ఉండేటటువంటిది, ఇవన్నీ కూడా ముందస్తు రోజులకి మీకు ఏదైతే కొన్ని ముఖ్య చరణమైనటువంటి కార్యక్రమాల మీద, భవిష్యత్తు మీద, ఆర్థిక పరిస్థితి రంగాల మీద బలంగా నిలబడాలనుకుంటారో దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, పరిస్థితులను అనుకూలంగా చేసుకోవడానికి చేసేటటువంటి మార్గాల్ని ఈ సమయకాలంలో మీరు ముందుకు వెళ్ళటం చేసేటటువంటి ప్రభావాలు.
ఒక సందర్భంలో మనం ఏదైనా ఒక గృహం కట్టాలనుకున్నప్పుడు దానికి సంబంధించి ప్లాను కానీ, వస్తువులు కానీ, మెటీరియల్ కానీ ఇవన్నీ ఏర్పరిచిన తర్వాత ఎలాగైతే దాన్ని కట్టడం మొదలవుతుందో, ఇక్కడ మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్య కార్యాచరణలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే ప్రక్రియలో ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించే ఈ పనులు, ఈ కార్యక్రమాలు కొంత బిజీగా ఉండటము, టయానికి ఆ నిద్ర, టయానికి భోజనము ఏవి కూడా సకాలంగా అనుకూలంగా లేకపోవటము, ఈ తరహా పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో మాత్రం మీకు ఎక్కువగా ఉంటాయని మాత్రం చెప్పవచ్చు. అలాగే కొన్ని విదేశ ప్రయాణాలు చేసేవారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ప్రయాణాలు వెళ్ళటము, అలాగే కొంతమంది మనుషులు మీ వ్యక్తిగత యొక్క ఆలోచనలని ఏదైతే చేయాల్సిన పనులు ఉన్నాయో అది ఒకరి మాట మీద డిపెండ్ అవ్వకుండా మీ స్వతహాగా నిర్ణయాల మీద ముందుకు వెళ్ళటము, మీ మనసు కనిపించిన నిర్ణయాలు తీసుకొని నడవటము తప్ప ఒకరు ఇన్వెస్ట్మెంట్ చేయమంటే చేయటము, ఒకరి పని చేద్దామంటే చేయటము, ఒకరు ఆ పని మీదకి వెళ్ళొద్దంటే వెళ్ళటము, అలాంటివి చేసుకోవద్దు. ఒక సంబంధమైనా, వివాహమైనా, ఒక వ్యాపారమైనా, ఒక బతుకు తెరువైనా, ఉద్యోగమైనా కష్టం వచ్చినా అనుభవించేది మీరే, సుఖం వచ్చినా అనుభవించేది మీరే. చెప్పిన వారు మాట విని మనం ఈ కోణంలో ఎందుకు పోలేదని చెప్పి తర్వాత మీరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మన అదృష్టం మనల్ని బాగు చేస్తుంది, మన దరిద్రం ఉంటే మనల్ని చెడగొడుతుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే మీరు ఒకరి మాటని విని దెబ్బతింటే తర్వాత అది మీకు ఏం చేయాలో తెలియదు, కానీ మీ నిర్ణయం వల్ల ఏదైనా తప్పిదం జరిగితే దాన్ని మీరు సరిదిద్దుకొని మళ్ళీ నిలబడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ Karkataka రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా ముఖ్యంగా ఎక్కడ కూడా పరుల ఆలోచనలతో కాకుండా మీ స్వతహామైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక ఉద్యోగాలలోనూ వ్యాపారంలోనూ చాలా చక్కగా మీకు అనుకూలతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నూతన వ్యాపారాలకు సంబంధించిన ఆలోచనలు తీసుకుంటారు, కానీ పెద్దగా ఆచరణలో పెడతానికి ముందుకెళ్ళినప్పటికీ కొద్దిగా ఆర్థిక పరిస్థితి, బడ్జెట్ కొంచెం వెనక ముందు ఉండటం వల్ల దాని గురించి కృషి చేసేటటువంటి పరిస్థితులే అధికంగా ఉండటము, అలాగే మీకేమిటంటే ఆర్థిక స్థితిగతులు సరిగా లేకపోవటం వల్ల కొంతమంది ఎవరైనా మనల్ని నమ్మి 10 రూపాయలు ఇవ్వాలన్నా తర్వాత మనం ఎక్కడికి వెళ్ళి చేయి చాపినా కానీ టయానికి డబ్బులు రాకపోవటము, తర్వాత ఏదైతే మనం ఒక 10 రూపాయల గురించి ప్రయత్నాలు చేస్తామో ఏదో రకంగా దగ్గరకు వచ్చి ఆగటము, ఇలాంటి ప్రభావాలు అధికంగా పడటం వల్ల కొంచెం అదే ఇందాక మీకు చెప్పినట్టుగా కొంచెం ఎక్కువ కష్టపడటం, ఒక పని గురించి పదే పదే మీరు దాని గురించి ఆందోళన పడటం, ఎక్కువగా టెన్షన్ పడటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు అధికంగా ఏర్పడతాయి. కాబట్టి ఆ విషయాల్లో తగు ఆలోచనతో జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక కొన్ని రుణ బాధలు అట్లా సడలింపు ఉంటాయి, కొంచెం చేయాల్సి ఉంటుంది, కొద్దిగా తీర్చుకోవాల్సి ఉంటుంది. అలాగని రుణ బాధలు ఎక్కువగా మీ నెత్తిన పడవు, వాటి ప్రెజర్ మీకు ఎక్కువగా అధికంగా ఉండదు.
ఇక ఉద్యోగాలకు సంబంధించి కూడా కొన్ని మార్పులు జరుగుతాయి. వేరే రకమైనటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఇక పెళ్ళిళ్ళు, కుటుంబ శుభ కార్యక్రమాలు, బంధుమిత్రుల ప్రయాణాలు, వీటి మీద ఒకవైపు భవిష్యత్తుకు సంబంధించిన బాధ్యతలతో పాటు ఈ కుటుంబానికి సంబంధించిన బాధ్యతల మీద కూడా ఫోకస్ పెట్టి ముందుకు వెళ్తారు. పర్వాలేదనే విధంగా ఉంటుంది, కానీ ఎక్కువగా రిస్క్ తీసుకొని ఎక్కువగా శ్రమించేసేటటువంటి ప్రయత్నాల మీద చేసుకోవాల్సిన పనులు ఉంటాయి. వ్యక్తిగతంగాను ఈ రాశి కలిగిన స్త్రీలకు కానీ పురుషులకు కానీ స్వతహాగా ఒకరి వల్ల సహాయ సహకారాలు ఉండవు. మంచైనా చెడైనా మీ వ్యక్తిగతంగానే మీరు చేసుకుని పోవాల్సి ఉంటుంది. ఇక్కడెక్కడ కూడా ఆరోగ్య విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండటం మంచిది. తర్వాత పిల్లల యొక్క క్రమశిక్షణలో చదువుల గురించి తల్లిదండ్రులు కాస్త దూరపు ఆలోచనలు చేయాల్సి ఉంటుంది. అలాగే చదువుకునేటటువంటి విషయాలలో పిల్లలకి కొన్ని విదేశ ప్రయాణాల గురించి తల్లిదండ్రులు నిర్ణయాలు తీసుకోవటము, అదే మాదిరిగా కుటుంబంలో సంతానం లేక బాధపడేటువంటి తల్లిదండ్రులు కూడా కొంత శుభప్రదమైనటువంటి అంశాలు ఏర్పడటము, ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా మారతాయి. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు, స్త్రీ పురుషులు, భార్యాభర్తలు ఇరువురు కలిసి కొన్ని బాధ్యతలని, స్థితిగతులను పంచుకోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడడం జరుగుతుంది. అలాగే గతంలో కొంతమంది మిమ్మల్ని అవమానించిన వాళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మనసుని కాస్త సైడ్ ట్రాక్ చేసి ఏరే రకమైన మీ మీద అబండాలు, అపవేదాలు వేయడానికి చూస్తారు. జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మినటువంటి వారు, మీకు పరిచయస్తులు మీ మీద లేనిపోయినటువంటి తప్పుడు అపవాదాలు కూడా పరిచయం వేయొచ్చు. అది మీ వ్యక్తిగత జీవిత కారణాల్లో ఉన్న పర్సనల్ విషయాలు కూడా మీ మీద ఏరే రకంగా మోపటానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఆ తరహా సంబంధించిన విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ముందుకు వెళ్ళటం మంచిది. కొన్ని వివాహేతర సంబంధాలు, కొన్ని చెడు వ్యసనాలు, మద్యపాన అలవాట్లు, జూదానికి సంబంధించిన అలవాట్లు వీలైనంత వరకు చాలా దూరంగా ఉండటం మంచిది. ఈ అలవాట్లన్నీ కూడా మిమ్మల్ని ఇంకాస్త లోతులో పడేసే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి నరదృష్టి, శత్రు ప్రభావం కూడా చాలా అధికంగా ఉంది. అందులో జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసులు, గొడవలు, కేసులు ఈ తరహా సంబంధించిన విషయాలు కాస్త మీకు అనుకూలంగా మారతాయి. అందువలన మీకు కాస్త పరిస్థితులు, స్థితిగతులు కూడా చక్కగా ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నాలు కూడా ఎదురవుతాయి. కాబట్టి వాటి వల్ల టెన్షన్ పడాల్సిన పనే ఉండదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఈ మాసకాలం అంతా 1 నుండి 31 వరకు కూడా 17, 19, 21 తారీఖుల్లో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసేవి, మీ భవిష్యత్తుకు సంబంధించిన ఏ ముఖ్యమైనటువంటి పనులు చేసేవి చేయకోకుండా ఉండటం మంచిది. ఇక మీరు ఏదైనా ముఖ్యంగా స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకున్న ఒక గృహానికి కానీ, ఇంటికి కానీ, అలాగే కుటుంబంలో ఏదైనా శుభప్రదమైనటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని తలపెట్టాలనుకున్నా దానికి సంబంధించిన పరిస్థితులు తప్పకుండా మీరు ఏ విధంగా ముందుకెళ్లాలో తెలియకుండానే ఆ పనిని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి.
కనుక ఈ మాసకాలం అంతా కూడా మీరు కాస్త ఎంత బిజీగా ఉన్నప్పటికీ దైవానుగ్రహం విషయంలో, భగవంతుడి విషయంలో, కొన్ని దైవ యాత్రలకు సంబంధించిన విషయంలో కొంత ముందస్తుగా ముందుకు ఉండండి. అలాగే కొన్ని దాన ధర్మాలు, దైవ కార్యక్రమాలు చేసే విషయాల్లో కూడా ముందుకు నడవండి. ముఖ్యంగా ఏదైతే మీరు కొంత మనసు స్థితిగతి సరిగా లేక ఏ సమయంలో ఏం చేయాలో తెలియని కొంచెం ఆందోళనలో కాస్త అపశృతిలో ఉంటే మాత్రం తప్పకుండా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాద ఫలము, ఆంజనేయ స్వామి గుడి యొక్క మీరు మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామి యొక్క గుడి ప్రదర్శనలు చేయటము, ఆ భగవంతుడి యొక్క ఆచరణ పొందటము, ఇటువంటి ప్రయత్నాలు చేసుకోవటం వలన తప్పకుండా మీ మనసు చాలా తేలిగ్గా ఉండటము, దానికి సంబంధించిన పరిస్థితులను కూడా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. మేము చెప్పే అనేకమైనటువంటి విషయాలను కూడా పూర్తిగా మీరు మాస ఫలితాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.